నేటి మంచి మాట: మన దగ్గర ఏమీ లేనప్పుడు ఓపిక ఎంత ముఖ్యమో, అన్నీ ఉన్నప్పుడు ప్రవర్తన కూడా అంతే ముఖ్యం. అంటే మీ జీవితంలో మీ దగ్గర ఏమీ లేనప్పుడు, అంటే అది డబ్బు లేకపోవడం అవ్వవచ్చు, బాగా కావలసిన వాళ్ళని కోల్పోవడం అవ్వవచ్చు, ఆరోగ్య సమస్యలతో సతమతం అవ్వడం అవ్వవచ్చు. అలాంటి సమయంలో ఓపిక అనే లక్షణం మీకు జీవితాన్ని జయించే శక్తినిస్తుంది. కానీ అన్నీ ఉన్నప్పుడు మీ సత్ప్రవర్తన మీ గౌరవాన్ని సమాజంలో పెంచుతుంది. చిన్న వయసులో ఒక చేతిని కోల్పోవడం, జీవితంలో ఇంకా ఏమీ సాధించలేవు అని చుట్టుపక్కల వాళ్ళు చెబుతూ ఉంటే మీరు ఇక అంతే అని అంగీకరించి సరిపెట్టుకుని జీవితాన్ని ఏదో గెంటేద్దాంలే అని నిశ్చయించుకుని బతికేస్తారా, లేదా పోరాడి విజయం సాధిస్తారా? నాకు కమెంట్స్లో చెప్పండి. ఇవే పరిస్థితులు ఎదుర్కొని ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిన దేవేంద్ర ఝాజ్‌రియా జీవితం మీకు ఒక మంచి మోటివేషన్ ఇస్తుంది. ఓపిక, పట్టుదల, వినయం ఏ స్థాయికి తీసుకెళ్లగలవో ఈ కథలో తెలుసుకోండి. ఇది దేవేంద్ర ఝాజ్‌రియా యువకుడి అద్భుతమైన కథ. అతని ఆత్మవిశ్వాసం, ఓపిక, వినయంతో ప్రపంచ మైదానంలో సాధించిన విజయాలు మీకు అద్భుతమైన స్ఫూర్తిని అందిస్తాయి. ఈ కథ నుంచి తీసుకున్న స్ఫూర్తి మీ జీవిత గమ్యాన్ని మార్చేలా ఉంటుంది. పోతే అతని కథలోకి వెళితే, దేవేంద్ర ఝాజ్‌రియాకి 8 ఏళ్ళు వయసు ఉండగా విద్యుత్ ప్రమాదంలో తన ఎడమ చేతిని కోల్పోయాడు. అది ఆ సమయంలో ఆ చిన్న పిల్లవాడి జీవితంలో ఎంత తీవ్రంగా ప్రభావం చూపించే సంఘటనో కదా. ఆ సమయంలో అతని దగ్గర శారీరకంగా, మానసికంగా అంతా కోల్పోయాను, ఇంకా ఏమీ మిగల్లేదు అనే పరిస్థితి. కానీ అతని ఓపిక, నమ్మకం, పట్టుదల అతన్ని నిలబెట్టాయి. అతను తన పరిస్థితిని, దివ్యాంగతను అవమానంగా భావించకుండా ఆటల పట్ల తన ఆసక్తిని కొనసాగించాడు. జావలిన్ త్రో అనే క్రీడలో నైపుణ్యం పొందేందుకు చాలా కష్టపడి శ్రమించసాగాడు. అతను చేసిన కఠిన శ్రమతో 2004లో స్వర్ణ పథకం గెలిచాడు. ఇది ఒక చరిత్రగా నిలిచింది. అతనికి అంతర్జాతీయ గౌరవం వచ్చి పేరు, ప్రతిష్ట అన్నీ దక్కాయి. కానీ అతని ప్రవర్తన ఎప్పుడూ సాదాసీదాగా ఉండేది. గర్వం తలకెక్కించుకోలేదు. అతడు సక్సెస్ని ఎప్పుడూ మదంగా మార్చుకోలేదు. ఇక్కడే ఆగలేదు దేవేంద్ర. 2016 రియో పారా ఒలింపిక్స్లో మరలా స్వర్ణ పథకాన్ని గెలిచి ప్రపంచ రికార్డ్ సృష్టించాడు. ఈ దేవేంద్ర ఝాజ్‌రియా కథ నుంచి మనం తీసుకోవాల్సిన మోటివేషన్ ఏంటంటారు? దేవేంద్ర ఝాజ్‌రియా జీవితం మనకు రెండు ముఖ్యమైన పాఠాలు చెబుతుంది. ఫస్ట్ వన్, ఏమీ లేకపోయినప్పుడు ఓపికతో కష్టపడితే విజయాన్ని సాధించవచ్చు.
సెకండ్ వన్, అన్నీ మన దగ్గరికి వచ్చినప్పుడు, ఉన్నప్పుడు మన ప్రవర్తన సరైనదిగా ఉంటే మన గౌరవం ఎప్పటికీ నిలుస్తుంది. ఈ కథ మనకి ఏం చెప్తుంది? మన దగ్గర ఏమీ లేనప్పుడు ఓపిక ఎంతో ముఖ్యమని, అలాగే అన్నీ ఉన్నప్పుడు మన ప్రవర్తన కూడా అంతే ముఖ్యం అని చెప్తుంది. కాబట్టి ఏ పరిస్థితుల్లోనైనా మన ఓపికని కోల్పోకుండా మన ప్రవర్తనను సరిగ్గా ఉంచుకోవడం మన జీవిత విజయానికి బాటలు వేస్తుంది. సో డియర్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఓపికే మన శక్తి, ప్రవర్తనే మన గౌరవం. దేవేంద్ర ఝాజ్‌రియా జీవితం మీకు స్ఫూర్తిదాయకం కావాలని కోరుకుంటున్నాను. ప్రతికూల పరిస్థితుల్లో ఓపికను, విజయం వచ్చిన తర్వాత అంటే విజయ అనంతరం వినయాన్ని ఎప్పుడూ జాగ్రత్తగా ప్రదర్శించండి. జీవిత ప్రయాణంలో ఖచ్చితంగా విజయం మీ సొంతమవుతుంది. ఈ నేటి మంచి మాట కానీ, ఈ మోటివేషనల్ స్టోరీ కానీ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe and comment. Thank you everyone.